ఇప్పుడు జిల్లా వార్తల సమాహారం ఖమ్మం డిస్టిక్ రౌండప్ చూద్దాం.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈ నెలలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కూసుమంచి మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాల గురించి వివరించగా, ఖమ్మం మిర్చి మార్కెట్లో పసుపు రంగు మిర్చి పలువురిని ఆకట్టుకుంది. జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభం కాగా, విజయ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర మంత్రి మహేంద్రనాథ్ పాండే జిల్లాలో పర్యటించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీల్లో రెండింటిని ప్రారంభించగా, తాజాగా మరో రెండు హామీలను ఆచరణలోకి తెచ్చింది. త్వరలోనే మరో రెండు హామీలను సైతం అమలు చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మంత్రి ఇటీవల ఖమ్మం జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ, జిల్లాలో గృహ విద్యుత్ కనెక్షన్లు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఒకటి ఉండగా, ఇందులో రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగిస్తున్న కనెక్షన్లు మూడు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ప్రజాపాలన సభల్లో అందిన దరఖాస్తుల ఆధారంగా జిల్లాలో మూడున్నర లక్షల మందికి ఉచిత విద్యుత్ అందనుందని వెల్లడించారు. అర్హులైన పేదలందరికీ త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లు అందజేస్తామని మంత్రి తెలిపారు. కూసుమంచి క్యాంప్ ఆఫీసులో మంత్రి కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు కొత్త రకం మిర్చి అమ్మకానికి వచ్చింది. సహజంగా ఎరుపు రంగులో ఉండే మిర్చికి బదులు పసుపు రంగులో ఉన్న మిరపను చూసి రైతులు, వ్యాపారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎల్లో గోల్డ్ అని పిలిచే ఈ రకం పంటకు డిమాండ్ సైతం ఎక్కువే. ఈ రకం మిర్చి క్వింటాల్కి ముప్పై ఐదు వేల రూపాయలు పలికింది. ఎల్లో గోల్డ్ మిర్చి నుంచి తీసిన నూనెను ఆయుర్వేద మందుల్లో ఉపయోగిస్తారని, దాని పిప్పిని చిప్స్ తయారీలో వాడతారని వ్యాపార నిపుణులు చెప్పారు. వారం రోజులుగా ప్రతిరోజు సుమారు యాభై ఐదు వేల మిర్చి బస్తాలు ఖమ్మం మార్కెట్కు అమ్మకానికి వచ్చాయి. తేజ రకం డీలక్స్ ఎండు మిర్చి క్వింటాకు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందలకి కొనుగోలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లాలోని డెబ్బై పరీక్షా కేంద్రాల్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పరీక్షలు జరుగుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తుండగా, ఎనిమిది గంటల నుంచే పరీక్ష కేంద్రాల్లోకి విద్యార్థులను అనుమతిస్తున్నారు. నిర్దిష్ట సమయానికి నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించబోమని స్పష్టం చేసిన అధికారులు ఈ నిబంధనను పగడ్బందీగా అమలు చేస్తున్నారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నాలుగు వందలకు పైగా స్థానాలు గెలుచుకుంటుందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ ఆధ్వర్యంలో జరుగుతున్న విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఖమ్మం, బోనకల్, మధిర, కూసుమంచి మండలాల్లో కేంద్ర మంత్రి పర్యటించారు. విజయ సంకల్ప యాత్రకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోందని, నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పదేళ్లలో అవినీతి రహిత పాలన అందిస్తూ ప్రజల విశ్వాసాన్ని చూరగొందని పేర్కొన్నారు. కేంద్రంలో వరుసగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఖమ్మం జిల్లాలో ఈ నెలలో చూసుకుంటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇక్కడ జరిగాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ జిల్లాలో పర్యటించి ఎన్నో ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను వివరించడం జరిగింది. అలాగే ఆ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు ఆరు హామీల్లో భాగంగా ఇప్పటికే నాలుగు అమలు చేయడం జరిగిందని కూడా మంత్రి ఇక్కడ చెప్పారు. అందులో సంబంధించి విద్యుత్తు ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఎంతోమంది వినియోగదారులకు సంబంధించి కూడా ఈ విద్యుత్ కనెక్షన్లు మార్చి నెలలో కూడా బిల్లులు ఉచితంగా లబ్ధిదారులకు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక అలాగే జిల్లాలో చూసుకున్నట్లయితే మిర్చి అంటే తెలంగాణలో చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా మిర్చికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్కి అధిక మొత్తంలో అధిక మొత్తంలో ఇక్కడ రైతులు ఆ మిర్చి అమ్మకానికి తీసుకురావడం కూడా జరిగింది. ఇక జిల్లాలో చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సరం పరీక్షలు కూడా ఇక్కడ ప్రశాంతంగానే ప్రారంభమయ్యాయి. ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్లయితే బీజేపీ నిర్వహిస్తున్నటువంటి వికసిత